హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతులకు రైతు భరోసా నిధులు అయితే మనకు ఎట్టకేలకైతే పెంచారు. అలాగే దీనితో పాటుగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అయితే చేయబోతున్నారు. సో ఈ యొక్క రెండు విషయాలకి సంబంధించి ఈ వీడియోలో పూర్తి విశ్లేషణ అయితే నేను మీకు ఇస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం తీసుకువచ్చిన పథకమే వైఎస్ఆర్ రైతు భరోసా. ఈ యొక్క రైతు భరోసా పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలను విడతల వారీగా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వం కలిపి ఇస్తూ ఉన్నాయండి. అయితే వీటిలో మనకు ముఖ్యంగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందల రూపాయలు కాగా, అలాగే కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే రెండు కలుపుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు విడతల వారీగా వచ్చేది. అనగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రెండు విడతల్లో మనకు ఈ డబ్బులను అనగా ఈ రైతు భరోసా డబ్బులను ఏడు వేల ఐదు వందల రూపాయల్లో తొలి విడత కింద మనకు ఐదు వేల ఐదు వందల రూపాయలనైతే వేస్తుంది. సో ఇది మనకు ప్రతి ఒక్క మనకు సంవత్సరం మే నెలలో అయితే వేస్తుంది అనమాట. ఇక రెండో విడత కింద రెండు వేల రూపాయలను మనకు సెప్టెంబర్ అక్టోబర్లో అయితే వేస్తుంది అనమాట. సో ఈ యొక్క రెండు విడతల్లో మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా మాత్రం ఏడు వేల ఐదు వందల రూపాయలను అయితే కంప్లీట్ అయితే చేసేస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో మూడు విడతల్లో అంటే మనకు తొలి విడత కింద రెండు వేల రూపాయలు, రెండో విడత కింద మనకు రెండు వేల రూపాయలు, మూడో విడత కింద రెండు వేల రూపాయలు. సో ఇలాగ మనకు ఆరు వేల రూపాయలు అయితే కంప్లీట్ అయితే చేస్తారన్నమాట. సో ఇది మనకు ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం మనకు మే నుంచి జూన్ జూలై మధ్యలో అయితే వేస్తారన్నమాట తొలి విడత కింద. సో తర్వాత మనకు మరి మరో నాలుగు నెలల తర్వాత మరొక రెండు వేలు, మరో నాలుగు నెలల తర్వాత మరొక రెండు వేలు. సో ఈ విధానంలో అయితే మనకు మొత్తం మీద ఆరు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయల్లో మనకు ఈ డబ్బులనైతే మనకు భారీగా పెంచడం అయితే జరిగిందనమాట. సో ఎంత మేరకు పెంచారు అనే దానికి సంబంధించి మనం చూసుకుంటే మన యొక్క రాష్ట్ర మా ముఖ్యమంత్రి రీసెంట్లీ మనకు మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారండి. సో ఈ యొక్క మేనిఫెస్టోలో ఎవరైతే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా పదహారు వేల ఐదు వందల రూపాయల వరకు ఈ యొక్క డబ్బులను అయితే పెంచడం జరిగిందనమాట. సో మనకు ఎంత పెంచారంటే పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి పదహారు వేల ఐదు వందలు అంటే మనకు మరో మూడు వేల రూపాయలు అయితే పెంచారనమాట. సో రైతులకు పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారన్నమాట. అయితే ఇది మనకు ఎలాగ ఇస్తారు అని అంటే సో మనకు మొత్తం మీద మూడు విడతల్లో ఇస్తారండి. ప్రస్తుతం మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుంది కదా. సో దీన్ని మనకు మరో రెండు వేల మనకు మూడు వేల రూపాయలు పెంచారు కాబట్టి సో మొత్తంగా మనకు మూడు విడతలు అయితే పంపిణీ చేస్తారనమాట. ఈ మూడు విడతల్లో కలిపి ప్రతి ఒక్క రైతుకి మనకు ఈ యొక్క ఏడు వేల ఐదు వందల రూపాయలతో పాటు ఒక మరొక మూడు వేలు అంటే పదివేల ఐదు వందల రూపాయలని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. సో కాబట్టి ఈ యొక్క పదివేల ఐదు వందల రూపాయల్లో మనకు ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అయితే మూడు విడతలు అయితే ఇస్తారనమాట. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. దీని అయితే ఎటువంటి చేంజెస్ అయితే లేవు. కాకపోతే ఈ యొక్క రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి మరొక ప్రశ్న అయితే తలెత్తిందండి. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు చూసుకుంటే మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పటికీ రుణమాఫీ చేస్తారని చాలా హోప్తో అయితే ఉన్నారు. కానీ మనకు రుణమాఫీ అయితే అమలు చేయలేదు. సో రుణమాఫీ అమలు చేయకపోవడంతో చాలామంది డిసప్పాయింట్ అయితే అయ్యారనమాట. అయితే మనకు ప్రస్తుతం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నటువంటి వైసీపీ అయితే మాత్రం అవకాశం ఉంటే మేము ఏదైనా చేస్తామని చెప్తున్నారు. కానీ రుణమాఫీ సాధ్యపడదు కాబట్టి మేము రుణమాఫీ చేయలేమని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే చెప్తున్నారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అయితే మనకు ఆ ముగ్గురు కలిపి ఒక కూటమిగా ఏర్పడినటువంటి కూటమి మాత్రం ఆ మేనిఫెస్టోలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అనేది చేస్తామని చెప్తున్నారు అనమాట. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అయితే మేము చేస్తాము. అయితే ఈ రుణమాఫీ అనేది మనకు ఎలాగ చేస్తారు అనే దానికి సంబంధించి చూసుకుంటే ఒక విడతలో రెండు వేల రూపాయల చొప్పున, క్షమించాలి, ఒక విడతలో ఇరవై వేల రూపాయల చొప్పున మనకు మొత్తంగా ఈ రెండు లక్షల రూపాయలని పది విడతలుగా, అనగా మనకు ఆ నెల రెండు నెలలకు ఒకసారిగా మనకు ఈ డబ్బులను అయితే విడుదల చేసేందుకు సిద్ధమైతే అవుతున్నారు అనమాట. సో రెండు లక్షల రూపాయలను మనకు ఆ తొలి విడత కింద ఇరవై వేల రూపాయలు మాఫీ చేస్తారు. అలాగే రెండో విడత కింద ఇరవై వేల రూపాయలు, మూడో విడత కింద ఇరవై వేల రూపాయలు, ఇలాగ మనకు విడతల వారీగా చేసుకుంటూ వస్తామనేసి అయితే చెప్తున్నారు. సో ఒక్కో విడతలో ఇరవై వేల రూపాయలు అంటే చాలా కష్టమవుతుంది. సో దీన్ని మనకు పెంచే అవకాశం కూడా ఉండొచ్చు. మొత్తం మీద వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే మొత్తంగా మనకు ఈ యొక్క రెండు లక్షల రూపాయలని మాత్రం కనీసం మనకు ఒక ఐదు విడతల్లో అయినా ఆరు విడతల్లో అయినా సరే చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే రెండు లక్షల రూపాయల వరకు సాధ్యపడుతుందా అని అంటే ప్రస్తుతం ఉన్నటువంటి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులను బట్టి సో సాధ్యపడే అవకాశం అయితే తక్కువ ఉంటుంది. సో మొత్తం మీద ఏది ఏమైనా సరే ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిస్తే మనకు రుణమాఫీ చేస్తారో లేదో మనకైతే ఇప్పటికైతే మనకైతే అవగాహన అయితే లేదు. ఎందుకంటే ఆయన రుణమాఫీలో అయితే మనకు ప్రస్తావన తేలేదు. రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పెంచుతామని చెప్పారు. అలాగే మనకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి చంద్రబాబు నాయుడు కనుక గెలిస్తే సో వాళ్ళు కూడా అమలు చేసే అవకాశం ఉండొచ్చు. ఒకవేళ అమలు అమలు చేయకపోయినా మనకైతే ప్రస్తుతానికి బడ్జెట్ అనేది లేదు కాబట్టి సో మనమైతే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన రాష్ట్రంలో వనరులు అనేది తక్కువగా ఉన్నాయి కాబట్టి మనకు ఇన్కమ్ అనేది తక్కువ ఉంది కాబట్టి సో రుణమాఫీ అనేది కొంచెం కష్టం అవ్వచ్చు. సో ఏది ఏమైనప్పటికీ ఒకవేళ జగన్ గారు గెలిచినా లేక చంద్రబాబు నాయుడు గారు కానీ గెలిస్తే మనకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు మాత్రం అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయండి. జగన్ గారు గెలిస్తే పదహారు వేల ఐదు వందలు, చంద్రబాబు నాయుడు గారు కనుక గెలిస్తే మనకు ఇరవై వేల రూపాయల వరకు ఇస్తామనేసి రైతు భరోసా పథకం కింద ఆయన ప్రకటించారనమాట. అంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, మొత్తంగా కలిపి ఇరవై వేలు అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే ఇస్తామని చెప్పి చెప్పారు. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రస్తుతం పదివేల ఐదు వందలు, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం పదహారు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తామనేసి చెప్పారన్నమాట. సో ఇద్దరిలో ఎవరు గెలిచినా సరే, అనగా సీఎం జగన్ గారు గెలిస్తే మనకు మే నెలలో ఈ యొక్క రైతు భరోసా స్కీమ్కు తొలి విడత అయితే ఇవ్వాలి కాబట్టి సో వెంటనే అయితే ఇస్తారన్నమాట. అలాగే మనకు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మాత్రం మనకు జూన్, జూలై, ఆగస్టు ఆ టైంలో అయితే మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి నిధులు అయితే విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఆల్రెడీ రైతు భరోసా స్కీమ్కి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా, విధి విధానాలన్నీ కూడా మనకు ఈ మనకు లాస్ట్ ఇయర్ నుంచి, అంతకుముందు నుంచి మనకు రెండు వేల పంతొమ్మిది నుంచి రైతు భరోసా స్కీమ్ అయితే అమలు చేస్తూ వస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా స్కీమ్ని అయితే అమలు చేయడం అయితే ఉంటుంది కాబట్టి సో జగన్ గారికి అయితే గెలిచిన వెంటనే మనకు నెక్స్ట్ జూన్లోనే ఈ యొక్క రిజల్ట్స్ అనేది వచ్చిన తర్వాత డబ్బులు అయితే వేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మేలో వేయాలి కాబట్టి సో అప్పుడైతే వేస్తారనమాట. కానీ మనకు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఈ యొక్క కొత్తగా గవర్నమెంట్ అనేది ఫామ్ చేయాలి కాబట్టి అలాగే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా మార్పులు చేర్పులు అనేటివి కూడా చేస్తుండాలి కాబట్టి సో వీటికి మార్పులు చేర్పులు రూల్స్ అనేటివి కొత్తగా తీసుకురావాలి కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటారనమాట. మనకు జూలై ఆగస్టు వరకు అయితే ఈ రైతు భరోసా స్కీమ్ అయితే వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ మనకు జగన్ గారు గెలిచిన సీఎం చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినా సరే, సో ఎవరైనా సరే సీఎం అయితే తొలుత మనకు అమలు చేసే పథకం వచ్చేసి రైతులకే ఉంటుందండి. సో మనకు ఆ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తారు. సో తర్వాతే మనకు రుణమాఫీ ప్రస్తావన అయితే ఉంటుంది. సో ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. సో రైతు భరోసా, రుణమాఫీ రెండు అయితే మనకు ప్రజెంట్ అయితే ముందున్నాయి. సో ఏదైనా సరే మనకు రైతు భరోసా మాత్రం ముందు పడుతుంది. ఒకవేళ అవకాశం ఉంటే జగన్ గారు కూడా రుణమాఫీ చేసే అవకాశం ఉంటుంది. ఇన్ కేసు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మనకు రుణమాఫీ చేసే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ మనకు రైతులకు మాత్రం ఈ రెండు పథకాల ద్వారా బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయి. సో యథాతథంగా మనకు ఈ యొక్క పంట నష్ట పరిహారం ఉంది కదా, సో ఈ యొక్క పంట నష్టం పరిహారం స్కీమ్ అనేది అమలు చేయాలి. అలాగే సబ్సిడీకే విత్తనాలు ఇవన్నీ ఇస్తారు కదా, సో ఈ క్రాప్లో నమోదు చేసుకుంటే ఇవన్నీ కూడా అయితే కొనసాగుతాయి అన్నమాట. సో ఇదండి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.